హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతున్న చెట్టును చూస్తున్నారు కదా. ఆ చెట్టు గెలకి ఉన్న కాయలు ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో కదా, చూడటానికి చాలా అందంగా ఉంది. అందుకనే దీని వీడియో తీశాను. ఈ చెట్టుని red betel nut or areca palm nuts అని కూడా అంటారంట. మనం సాధారణంగా వ్యవహరించే వక్క చెట్లు అన్నమాట. పండ్లు కూడా పక్షులు తింటున్నాయి. కింద రాలినప్పుడు నేను పరీక్షగా చూశాను, బెటల్ నట్ అని అర్థమైంది. కానీ వక్కలు తినకూడదంట తెలుసా, చాలా అనారోగ్య హేతువంట. కొన్ని రకాల క్యాన్సర్స్, జీర్ణ సంబంధమైన వ్యాధులు వస్తాయట. అందుకనే వక్కపొడిని కూడా తినటం మానేయండి. చెట్లు మాత్రం పెంచుతారు. దీని పుట్టిల్లు ఫిలిప్పీన్స్ అంట, కానీ ఆసియాఖండంలో అన్ని చోట్ల పెరుగుతుంది. చెట్టు బాగుంది కదా అని చెప్పి కాయలు కోసుకుని తినేయొద్దు, సరేనా? Okay friends, bye.